Aditya university నార్మల్గానే యూనివర్సిటీకి కొంత క్రేజ్ ఉంది. ఇక యూనివర్సిటీ అయ్యేసరికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Aditya university యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ చెప్పరా అని అడుగుతున్నారు. సో మీకోసమే ఈ వీడియోలో మనం Aditya university ప్రతి బ్రాంచ్ వైజ్గా, కేటగిరీ వైజ్గా, రీజియన్ వైజ్గా మీకు కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి డిస్కస్ చేద్దాం. రీజియన్ అంటే Andhra university region, SVU university region యొక్క సపరేట్ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఉంటాయి. అంటే ఆంధ్ర రీజియన్కి separate cut off ranks, SU రీజియన్కి separate cut off ranks అనేవి నేను మీకు బ్రాంచ్ వైజ్గా, కేటగిరీ వైజ్గా డిస్కస్ చేస్తాను.
EAMCET మెంటర్షిప్ గురించి అడుగుతున్నారు, ఎలా పే చేయాలి ఏంటి అనేది. సో ఎంసెట్ మెంటర్షిప్ పరంగా 1499ని మీరు ఫోన్పే ద్వారా పే చేయాలి. 7901024693 అనే నెంబర్కి ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేసి అదే నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా సెండ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఈ యొక్క స్క్రీన్ షాట్తో పాటు మీ యొక్క ర్యాంక్ కార్డ్, మీకు కావాల్సిన బ్రాంచెస్ని కూడా షేర్ చేయండి. సో మేము మీ యొక్క ర్యాంక్ని బేస్ చేసుకొని, మీ యొక్క కేటగిరీని బేస్ చేసుకొని, మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచెస్ని బట్టి మీకు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసిస్తాం. ఆ లిస్ట్ ద్వారా మీరు ఎంసెట్ కౌన్సిలింగ్కి వెళ్తే ఖచ్చితంగా సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మెంటర్షిప్ సపోర్ట్ అనేది మీరు ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అయ్యేంత వరకు ఉంటుంది అన్నమాట. సో అది ఫస్ట్ ఫేజ్ అవ్వచ్చు, సెకండ్ ఫేజ్ అవ్వచ్చు, if in case third phase ఉన్నా సరే అప్పటి వరకు మేము మీకు సపోర్ట్ చేస్తాం. అండ్ కౌన్సిలింగ్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మేము మీకు వాట్సాప్ ద్వారా అందుబాటులో ఉంటాం. ఇక వివరాలకు వెళ్దాం.
Aditya university ఇక్కడ మనకి టోటల్ 11 బ్రాంచెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి ఆ 11 బ్రాంచ్ కోడ్స్ మరియు బ్రాంచ్ నేమ్స్ అనేవి డిస్ప్లే చేశాం. ఇకపోతే మనకి ఇక్కడ ఆదిత్య యూనివర్సిటీలో కూడా ఏయు ఎస్వి కింద కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి ఉంటాయి. సో మీరు ప్రీవియస్ వీడియోస్లో కొంత కన్ఫ్యూజ్ అవుతున్నామని నేను చెప్తున్నాను కాబట్టి మీకోసమే డైరెక్ట్గా కట్ ఆఫ్ ర్యాంక్స్ డిస్ప్లే చేసేస్తాను. అండ్ that ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి మనం మీకు కట్ ఆఫ్ ర్యాంక్స్ చూపిస్తే మీకు ఈజీగా ఐడియా ఉంటుంది. సో అందుకు ఏ కేటగిరీ సంబంధించిన కేటగిరీ, ఓసీ అయితే ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా సంబంధించిన కేటగిరీస్ పరంగా బ్రాంచ్ వైజ్గా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి. ముందుగా మనం ఏయు రీజియన్ కింద ఈ 11 బ్రాంచెస్ సంబంధించిన ఓసీ బాయ్స్ అండ్ గర్ల్స్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చెక్ చేసుకోండి. వీటితో పాటు SC boys, girls, ST boys and girls యొక్క కేటగిరీ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్నమాట. అంటే 4 బ్రాంచెస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి మీకు ఇక్కడ స్క్రీన్ మీదే డిస్ప్లే చేసాం. కంప్లీట్గా SC boys, girls and ST boys and girls యొక్క 11 బ్రాంచెస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చెక్ చేసుకోండి. నెక్స్ట్ బీసీఏ నుంచి ఈ వరకు A, B, C, D, E boys and girls యొక్క 11 బ్రాంచెస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి మీకు ఇక్కడ మెన్షన్ చేశాం. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే నెక్స్ట్ ఏయు రీజన్ అయిపోయిన తర్వాత మనకి SVU region. So SVU region పరంగా కూడా 11 బ్రాంచెస్ సంబంధించిన కట్ ఆఫ్ ర్యాంక్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చెక్ చేసుకోవచ్చు. ముందుగా ఓసీ బాయ్స్ అండ్ గర్ల్స్ యొక్క cut off ranks, next SC, ST boys and girls యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి డిస్ప్లే చేసాం, that 11 branch సంబంధించినవి. నెక్స్ట్ బీసీఏ నుంచి ఈ వరకు ABCDE వరకు బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ యొక్క cut off ranks, that 11 branches సంబంధించినవి మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ లేటెస్ట్ డేటా.
మీరు కావాలని చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఎక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు డేటా. ఇవి లేటెస్ట్ డేటా. నేను ఆల్రెడీ కౌన్సిలింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేము తీసుకుంటాం. సో స్టూడెంట్స్ I mean ఏ ర్యాంక్తో క్లోజ్ అయింది అంటే ఆ డేటా మొత్తం ప్రిపేర్ చేసి చెప్తున్నాను కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి. అండ్ మీరు కావాలని చూసుకోండి, మీ దగ్గర ఉన్న డేటా అలాగే మీరు చెప్తున్న డేటా దాంట్లో ఏడిటిపి అని ఉంటుంది ఎంసెట్ కోడ్, కానీ ఇక్కడ ఏడిటిపిపియు అని చెప్తున్నాను మీకు. అంటే ఇది లాస్ట్ ఇయరే మనకి యూనివర్సిటీ చేంజ్ అయింది. అండ్ ఇంకా చెప్పాలంటే మీకు సింపుల్గా ఎస్యూ రీజన్ కింద, ఏయూ రీజన్ కింద మీకు కట్ ఆఫ్ ర్యాంక్స్ డిస్ప్లే చేయమని చెప్పండి, లేవు. ఎందుకంటే ఓన్లీ ఏయూ రీజన్ కింద ఉన్న కట్ ఆఫ్ ర్యాంక్స్ మీరు చూస్తున్నారు. కానీ లేటెస్ట్ డేటా అనమాట ఏయూ కమ్ ఎస్యూ రీజన్ పరంగా కట్ ఆఫ్ ర్యాంక్స్.